కుక్కుడు కుక్కు.
స్టైల్.
ఓయ్ చిన్న పత్రిక చెబుతున్నా.
ఇందాక చూసారు మా.
కోడి స్టైల్ పట్టింది. మూడేస్తారు కదా, మర్చిపోయి.
ఏ ముడి తీయదు మే.
చిన్న
తీరా వెళ్ళి.
ఎలా ఎక్కడ పెట్టారు?
రెక్కల్ని రెక్కలు మూడేస్తారు తీసి. కోడి.
ఈ రెక్కలు సరిగా లేదు.
ఆ రెక్కలు తీయి. అది మూడు చేసినట్టు.
వెళ్ళిపోతున్నా. ఇది గుడ్లు పెట్టరు కదా, పెట్టడు పుంజు.
చేస్తున్నాను.
అమ్మమ్మ పట్టుకో అమ్మమ్మ, ఇది వెళ్ళిపోతుంది. అమ్మమ్మ పట్టుకో అమ్మమ్మ, అది ఆ ఏరు కూడా ఎక్కేసింది. ఈ ఈ ఏ దానికి అత్తద్దు.
ముందు తాడు ఉండు కాలు ఉండు కాలు కట్టు
అయిపోలే.
పట్టుకొని ఉండు.
ఇదిగో వెళ్ళుతున్నా. Wow, variety style. అమ్మ మీ స్టైల్.
తిన్నావా?
పట్టేసుకున్నా. అమ్మ రా రా, రా, రా.
రా
ఎక్కడికమ్మా తీసుకెళ్ళిపోతున్నావు దాన్ని? అలా వదిలే
డాడీ వెళ్ళొస్తుంది ఇక్కడ.
వీడియో తీసుకుంటే తీసుకో.
ఆగు,
రా, ఎండ తగలాలన్నా. అయ్యో దాన్ని కట్టేస్తున్నావా?
ఎక్కడికైనా వెళ్ళిపోయిందిగా. ఇప్పుడు వెళ్ళి కోడి ఎక్కడికి వెళ్తావు ఎక్కు.
దీనికి ఒకసారి స్నానం చేపిద్దామా?
వద్దు, తప్పు జస్సు, చలేస్తుంది కదా, చేయించకూడదట. అమ్మా చిన్నగా ఊగు జస్సు, సరిగా ఊగు, దెబ్బ తగిలిద్దమ్మా. చిన్నగా మా. అష్టచమ్మ ముగ్గ
అట్టమ్మ
నువ్వు అలాగే ఎత్తున్నావు.
మరి అలాగే.
మధ్యాహ్నం నుంచి అయితే మా ఊరు పక్కన ఊర్లో తిరణాలు అయితే జరుగుతుందండి. అక్కడికైతే మేము వెళ్ళాము. తిరణాలు అయితే చాలా పెద్దదండి, చాలా బాగా జరుగుతుంది.
శ్రీ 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 వీరమ్మ వారి యొక్క జాతర జ్యోతి మహోత్సవ కార్యక్రమాలు రెండు వేల ఇరవై సంవత్సరం అత్యంత రమణీయంగా జరుగుతుంది. ఇవాళ రేపు ఎల్లుండి కూడా అమ్మవారి జాతర కార్యక్రమం జరుగుతుంది కాబట్టి భక్త మహాశయులందరూ కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకుని కానుకలు మొక్కుబడులు సమర్పించుకుని తల్లి యొక్క ఆశీస్సులు పొందుతారని మరి మరి తెలియజేస్తున్నాం. జై వీరులమ్మ తల్లి, చక్కని తల్లి, చల్లని తల్లి, చిరునవ్వులు చిందించే తల్లి, భక్తుల పాలిట కల్పవల్లిగా పేరుగాంచిన అనపర్తి గ్రామ దేవత శ్రీ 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 వీరులమ్మ అమ్మవారి యొక్క రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జాతర కార్యక్రమం నిన్న రోజు చాలా అత్యంత రమణీయంగా జరపడింది. మరి ఇవాళ రేపు ఎల్లుండి కూడా అమ్మవారి చేత కార్యక్రమం అత్యంత రమణీయంగా జరుగుతుంది కాబట్టి భక్తులందరూ కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకుని కానుకలు మొక్కుబడులు సమర్పించుకుని.
మేము మధ్యాహ్నం ఎందుకు వచ్చామంటే అండి, సాయంత్రం అయితే చలి ఎక్కువగా ఉంటుంది. అదే కాకుండా సాయంత్రం అయితే చాలా జనం ఉంటారండి, అస్సలు ఖాళీ అయితే ఉండదు. పిల్లలతో అంత రద్దీగా ఉండి తిరిగే కన్నా మధ్యాహ్నమే కాస్త ప్రశాంతంగా చూసి రావచ్చని మధ్యాహ్నం అయితే వచ్చామండి. ఇప్పుడు చూసారా ఎంత ఖాళీగా ఉందో, సాయంత్రం ఇదంతా నిండిపోతారండి జనం మొత్తం.
ఇంక మేమైతే జాతర అంతా చూసుకుని అయితే ఇంటికి వెళ్ళిపోతున్నామండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఇంకొంతమందికి షేర్ అయితే చేయండి.